METRO UDAYAM news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం డీసీసీబీ బ్యాంక్ పరిధిలో మూడు ప్రాథమిక సహకార సంఘాలకు ప్రభుత్వం ద్వారా వచ్చిన మొదటి విడత, రెండో విడత రైతు రుణమాఫీని రైతుల ఖాతాలో జమ చేస్తున్నామని డీసీసీబీ బ్యాంక్ మేనేజర్ సింధు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. అనంతరం కేసముద్రం సొసైటీ సెక్రటరీ వెంకటాచలం మాట్లాడుతూ కేసముద్రం సొసైటీ పరిధిలో రైతులకు విత్తనాలు, ఎరువులు సకాలంలో అందిస్తున్నామన్నారు. అలాగే అర్హత పొందిన రైతులకు ప్రభుత్వ రుణమాఫీని సకాలంలో అందిస్తున్నామని తెలియజేశారు.
సార్, మాది ఇనుగుర్తి. నేను సన్నకారు రైతును సార్. చాలా సంతోషం. డీసీసీ బ్యాంక్ నుంచి నేను ఇంతకుముందు అరవై వేల లోన్ తీసుకున్నా. తొంభై వేలు దాకా, ఎనభై వేలు దాకా మాపైంది, డెబ్బై డెబ్బై ఐదు వేలు మాకు ఎమ్మటే మళ్ళీ లోన్ ఇస్తాను. ఈ గవర్నమెంట్కు రేవంత్ రెడ్డికి రుణపడి ఉన్నాము. ఇది చాలా సంతోషం సార్. చాలా ఆనందంగా ఉన్నాం మేము రైతులం సార్. ఇదైతే మాకు చాలా ఆనందం. ఎమ్మటే రుణం సుఖ ఎమ్మటే తీసుకుంటాను. బ్యాంకుకు వచ్చేసిన ఆల్రెడీ మొదటి మొదటి విడతలే నాకు లోను లక్ష రూపాయలు లోన్ లక్ష రూపాయల రూపాయలు లోన్ రుణమాఫీ అయింది. మళ్ళీ ఎమ్మటే లోన్ తీసుకుంటానికి బ్యాంకు వచ్చి క్యాష్ తీసుకుంటాను సార్. ఇది చాలా సంతోషం. చాలా రుణపడి ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వానికి. చాలా very very bye Revanth Reddy గారికి, ముఖ్యమంత్రి గారికి చాలా thank you sir. Bank నుంచి సరే ఇత్తనాలు ఏవైనా రకరకాల ఇత్తనాలు ఇత్తాలు, పంపులు ఇత్తాలు, ఓన్లీ మన ఈ పర్దాలు ఇత్తాలు. వర్షాకాలం వస్తే ధాన్యం మీద కప్పుకుంటానికి ప్రతి పంపులు ఇత్తాలు, ప్రతి సౌకర్యం చాలా కేసముద్రం డీసీసీ బ్యాంకు నుంచి చాలా రైతులకు చాలా అందుబాటులో సార్లు కానీ మేడాలు కానీ అందరూ అందుబాటులో ఉండి మాకు చాలా కృషి చేస్తున్నారు. మేమైతే చాలా ఆనందంగా ఉన్నాం సార్ రైతులం అయితే.
సార్, నా పేరు వెంకటాచలం, పిఎస్సిఎస్ కేసముద్రం సిఈఓ. మా సంఘము మ్, సొంత బిల్డింగ్ కూడా కట్టుకున్నాము గవర్నమెంట్ ఇచ్చిన గ్రాంట్ తోటి. ఆ, గోడాం కూడా కట్టుకున్నాము. గోడాం కట్టుకున్న గోడాం కూడా మేము కిరాయికి ఇవ్వడం జరిగింది. మాకు మా సంఘంలో ఫస్ట్ ఫేజ్లో నూట డెబ్బై ఏడు మంది రైతులకు రుణమాఫీ ప్రభుత్వం ద్వారా వచ్చింది. సెకండ్ ఫేజ్లో నూట ఇరవై రెండు మందికి రుణమాఫీ వచ్చింది. అట్టి రైతులకు మేము సకాలంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ఈ ఖరీఫ్ సీజన్లో రైతులకు పెట్టుబడి సహాయంగా మేము టైంకు అందిస్తున్నాము. మా సంఘం నుంచి చేసే సేవలు ఎరువులు ఆ, అందిస్తున్నాము. ఇటు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేస్తున్నాము. సంఘాన్ని చాలా సంఘం నుంచి రైతులకు ఎలాంటి బాధ కలగకుండా, రైతుల రైతులకు ఇబ్బంది కలగకుండా, ప్రభుత్వానికి ఎలాంటి ఆమ్, ఆ, వచ్చేటట్టు మేము చాలా ఆ, తీవ్రమైన కృషి చేస్తున్నాం సార్.
రైతులకు అందినటువంటి రుణమాఫీని తిరిగి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందండి. ఈ సమయంలో, ఈ పెట్టుబడి కాలంలో రైతులకి ప్రభుత్వము సకాలంలో ఈ రుణమాఫీ అందించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే అమౌంట్ని తిరిగి రైతులకు మేము ఎటువంటి ఇబ్బంది లేకుండా తిరిగి వాళ్ళ ఖాతాలో జమ చేస్తున్నాం. రైతులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమం చేపట్టిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా సొసైటీ నుంచి కానీ బ్యాంకు నుంచి కానీ రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సకాలంలో యూరియాను అందిస్తున్నాము. రుణమాఫీ డబ్బులు తిరిగి రైతులకు అందేలా చూస్తున్నాము. అందరికీ నమస్కారం. నా పేరు సింధు. నేను వరంగల్ డీసీసీబీ బ్రాంచ్ కే సముద్రం మేనేజర్ని. నా బ్రాంచ్ పరిధిలో ఉన్న మూడు సంఘాలలో రుణమాఫీ పొందినటువంటి రైతులకి తిరిగి మేము సకాలంలో రుణాలను తిరిగి రుణమాఫీ వచ్చినటువంటి అమౌంట్ మళ్ళీ రైతుల ఖాతాల్లో వేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాలుగా.